Praise the Lord everyone. ప్రశ్న 15. మీ దేవుని పుట్టినరోజు గురించి మీ పుస్తకంలో ఉందా? జవాబు: మా దేవుడు పుట్టలేదు, ఆయన ఉన్నవాడు. ఎప్పటి నుండో ఎప్పటికీ ఉన్నవాడు. ఆయనకి ఆరంభం లేదు. కాబట్టి ఆయన భూమి మీదకి వచ్చిన రోజులుంటాయి, కానీ పుట్టిన రోజు ఉండదు. మా దేవుడు చాలాసార్లు భూమి మీదకి వచ్చాడు. అందుకే పుట్టినరోజు అనేది రాయబడలేదు. ఆరంభం ఉన్నవాడికే పుట్టినరోజు ఉంటుంది. దేవునికి ఆరంభం ఉండదు. 16వ ప్రశ్న. తపస్సు గురించి మీ బైబిల్లో రాయబడిందా? జవాబు: తపస్సు అంటే దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఆహారం మాని, కుటుంబాన్ని వదిలి, నెలలు సంవత్సరాలు కళ్ళు మూసుకొని దేవుణ్ణి పిలవడం. మన పూర్వులెందరో తపస్సు చేసినట్లు ఉంది, కానీ దేవుడు కనిపించినట్లుగా పురాణ కథల్లో మాత్రమే చూస్తున్నాం. క్రైస్తవులు తపస్సు చేయనక్కర్లేదు. మా దేవుడు మాతోనే ఉన్నాడు. అడిగిన వెంటనే సమాధానం, కోరిన దీవెనలు, అడగకుండానే వరాలు ఇస్తున్నాడు. మా దేవుడు మా తండ్రి, మా స్నేహితుడు, మా భర్త. ఇంకా తపస్సు ఎందుకు? ప్రార్థనే మా తపస్సు. 17వ ప్రశ్న. మీ పుస్తకంలో దేశభక్తి ఉందా? జవాబు: మీకు దేశభక్తి అంటే ఏంటో తెలిస్తేనే ఈ ప్రశ్నకి సమాధానం అర్థమవుతుంది. దేశభక్తి అంటే దేశం యొక్క 4 సరిహద్దుల మధ్య ఉన్న నేలను ప్రేమించడం కాదు. ఆ 4 సరిహద్దులలో ఉన్న ఇతర దేశాలను ద్వేషించడమూ కాదు. దేశపు పేరును, దేశపు జెండాను, దేశ భాషను గౌరవించినంత మాత్రాన అది దేశభక్తి అయిపోదు. దేశంలో ఒక గుంపు వారు నమ్మే ధర్మాన్ని గొప్ప చేయడం, అందుకోసం దేశంలో ఉన్న ఇంకో వ్యక్తిని కించపరచడం దేశభక్తి కాదు. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మతం కాదు, దేశమంటే ధర్మం కాదు, దేశమంటే మనుషులు. కులం మతం చూడకుండా ఎవరైతే తమ దేశ పౌరుల్ని ప్రేమిస్తారో వారే దేశభక్తి గలవారు. భారతదేశంలో దేశభక్తి గలవారిలో ప్రథమ స్థానంలో ఉండేది క్రైస్తవులే. ఎందుకంటే మేం అందరినీ ప్రేమిస్తాం, మమ్మల్ని హింసించిన వారిని క్షమిస్తాం, మా దేశ క్షేమం కోసం ప్రార్థిస్తాం, ప్రభుత్వ కట్టడాలకు లోబడతాం. 18వ ప్రశ్న. క్రైస్తవులు మా దేశ సాంప్రదాయాలను మంట కలుపుతున్నారు, మీరు దేశద్రోహులు కారా? జవాబు: దేశానికి ఒక సాంప్రదాయం అనేది ఉండదు. ఆ మాటకొస్తే నేడు దేవుళ్ళుగా కొలవబడుతున్న కొంతమంది దేవుళ్ళు మన దేశ దేవుళ్ళు కారు. మన దేశంలో ఇప్పుడున్న హిందూ మతంలో ఆచారాలు కూడా ప్రాంతానికి, కులానికి, రాష్ట్రానికి మారిపోతూ ఉంటాయి. ఇంకా వాటిని దేశ సాంప్రదాయం అని ఎలా అంటారు? ఇక ఆచారాలను మంట కలపడం విషయానికి వస్తే, క్రైస్తవుడంటే మనోనేత్రాలు తెరవబడ్డవాడు. దేన్ని గుడ్డిగా పాటించడు. పసుపు యాంటీబయాటిక్ అంటే వంటల్లో వాడతాం, కానీ గడపకు రాయం. ఆకుల్లో నుండి ఆక్సిజన్ వస్తుంది అంటే ఇంటి దగ్గర మొక్కలు పెంచుతాం, అంతేకాని ఆకులు కోసి తోరణాలు కట్టం. కిటికీల గుమ్మాలు అనుకూలతను బట్టి పెట్టుకుంటాం, వాస్తును బట్టి కాదు. పలానా రోజు చెడ్డది అంటే నమ్మము. మాకు అన్ని రోజులు మంచివే. చనిపోయిన వారికి పిండం పెట్టం, ఎందుకంటే మా ప్రజల ఆత్మలు ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాయి, కాకులుగా మారవు. మీరు ఎన్నో నమ్ముతారు, అందులో కొన్ని ఏవి ఎందుకు చేస్తారో మీకే తెలీదు. కాలం గడిచే కొద్దీ ఎన్నో వందల ఆచారాలను మీరే వదిలేశారు. మీ ఆచారాలను మీరే మార్చేసుకున్నారు. మీ మంట కలపడం ఏమీ లేదు. 19వ ప్రశ్న. మరియకు యేసుక్రీస్తుతో పాటు ఇంకొక నలుగురు కుమారులు కూడా ఉన్నారు. మరెందుకు యేసుక్రీస్తు కన్యకకు పుట్టాడు అని అబద్ధాన్ని బోధిస్తున్నారు? మరియా యోసేపుకు ప్రధానం. జవాబు: మరియా యోసేపుకు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఇంకా శారీరకంగా కలవకుండా పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భవతి అయ్యింది. యేసు జన్మించే వరకు యోసేపు మరియను ముట్టలేదు. యేసు జన్మించిన తర్వాత యోసేపు మరియలు కలవడం, పిల్లలు జన్మించడం జరిగింది. యేసు పుట్టే వరకు మరియా కన్యకే. అటు తర్వాత ఆమె తన భర్త అయిన యోసేపుకు బిడ్డల్ని కన్నది. 20వ ప్రశ్న. మీ ధర్మశాస్త్రంలో ఆజ్ఞలు ఎందుకు అంత కఠినంగా ఉంటాయి? అందులో శిక్షలు అంత భయంకరంగా ఎందుకు ఉంటాయి? మీ దేవుడు కఠినుడు కాబట్టే కదా? జవాబు: దేవుడు ధర్మశాస్త్రాన్ని కేవలం ఇజ్రాయేలీలకు మాత్రమే ఇచ్చాడు. అది ఇతర ప్రజల కోసం కాదు. దేవుడు ధర్మశాస్త్రాన్ని కొద్ది కాలం మాత్రమే ఉండటానికి ఇచ్చాడు. దేవుడు ధర్మశాస్త్రంలో కొన్ని ఆజ్ఞలను ఇజ్రాయేలీల కఠినత్వం బట్టి ఇవ్వాల్సి వచ్చింది. కాబట్టి అందులో రకరకాల ఆజ్ఞలు ఉంటాయి. దేవుడు మానవజాతి అంతటి కొరకు క్రొత్త నిబంధన ఆజ్ఞలు ఇచ్చాడు. అవే దేవుని తత్వాన్ని, స్వభావాన్ని ప్రతిబింబింపచేసేవి. క్రొత్త నిబంధనకి పాత నిబంధనకి తేడా తెలియకుండా, ధర్మశాస్త్రం ఎవరికి ఎందుకు దేవుడిచ్చాడో తెలుసుకోకుండా ప్రశ్నించడం అజ్ఞానం.
21వ ప్రశ్న. యేసుక్రీస్తు దావీదు వంశంలో జన్మిస్తాడని ప్రవచనాలు వ్రాయబడ్డాయి. కానీ దావీదు వంశస్థుడైన యోసేపు ఇంకా మరియను కూడక ముందే యేసు మరియకు పుట్టాడు. అలాంటప్పుడు యేసు దావీదు వంశంలో పుట్టినట్లు ఎలా అవుతుంది? యోసేపు దావీదు కుమారుడైన సొలొమోను వంశంలో జన్మించాడు. అందుకని యోసేపుది దావీదు వంశం. మరియ దావీదు యొక్క మరొక కుమారుడైన నాతాను వంశంలో జన్మించింది. మరియది కూడా దావీదు వంశమే. ఆమెలో ప్రవహించేది కూడా దావీదు వంశపు రక్తమే. ఒక స్త్రీ పురుషునికిచ్చి వివాహం చేయబడిన వెంటనే ఆమె గోత్రం మారిపోతుంది. అందుకు శరీర కలయికలతో పని లేదు. 22వ ప్రశ్న. స్వర్గం నరకం గురించి ఆధారాలు ఉన్నాయా? జవాబు: స్వర్గం అనేది మన విశ్వంలోనిది కాదు కాబట్టి అది మనకి కనిపించదు. కానీ అక్కడి నుండి దేవుడు భూమి మీద ఎన్నో కార్యకలాపాలు నిర్వహిస్తున్నాడు. ఆ కార్యములన్నీ అవి అద్భుతాలు కావచ్చు, మనుషులతో ఆయన మాట్లాడడం కావచ్చు, మనుషుల్ని ఆయన మార్చడం కావచ్చు. ఆయన ఉండే లోకానికి ఆధారాలుగా ఉన్నాయి. పాతాళం భూమి క్రింది భాగంలో ఉంటుందని బైబిల్ చెప్తుంది. అక్కడ తీవ్రమైన వేడి, అగ్నిజ్వాలలు ఉంటాయని రాయబడింది. భూమి క్రింది భాగాలకి దిగే కొద్దీ వేడి పెరిగిపోతుంది అని, భూమి మధ్య భాగం మండుతున్న లావా వలె ఉంటుందని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇవే రుజువులు. మరి మీ గ్రంథంలో చెప్పబడిన స్వర్గానికి నరకానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? 23వ ప్రశ్న. యేసు దేవాలయాన్ని పడగొడితే 3 రోజుల్లో కడతాను అన్నది అబద్ధ సాక్ష్యమా, నిజంగానే చెప్పాడా? జవాబు: యేసు చెప్పింది తన దేహం అనే దేవాలయం కోసం. నిజంగానే వారు పడగొట్టారు. 3 దినాల్లో సమాధి నుండి తిరిగి వచ్చాడు. యూదులు మనుషులు కట్టిన దేవాలయం అని పొరపడ్డారు. యేసు చెప్పడం నిజమే. వారు అబద్ధ సాక్ష్యం చెప్పడం కూడా నిజమే. ఆయన చెప్పింది వారు అనుకున్న దేవాలయం కోసం కాదు. 24వ ప్రశ్న. యేసుక్రీస్తు 12వ ఏట నుండి 30వ ఏట వరకు ఎక్కడున్నాడు? మీ బైబిల్ అందుకు సమాధానం చెప్పగలదా? జవాబు: అతడు భారతదేశం వచ్చి ప్రశ్న ఇంకా ఉంది. అతడు భారతదేశం వచ్చి జ్ఞానం, బోధలు, అద్భుతాలు చేయడం ఇక్కడనే నేర్చుకున్నాడు అంటాం. దీనికి మీ సమాధానం ఏంటి? ఓకే, జవాబు: యేసుక్రీస్తు తన 12వ సంవత్సరంలో యెరూషలేములో పండుగ ముగించుకున్న తరువాత నజరేతుకు వెళ్ళాడని, అక్కడ మనుషుల దయలో దేవుని దయలో ఎదుగుతూ వచ్చాడని, ప్రతి సంవత్సరం యెరూషలేము వెళ్ళేవాడని, ప్రతి విశ్రాంతి దినాన సమాజ మందిరంలో కూడుకునేవాడని బైబిల్ చెప్తుంది. ఆయన 12వ సంవత్సరం నుండి 30వ సంవత్సరం వరకు ఏం చేశాడో బైబిల్లో స్పష్టమైన సమాచారం ఉంది. భారతదేశం వచ్చి నోటి మాటతో అద్భుతాలు చేయడం, స్వస్థపరచడం, గుడ్డి వారి కన్నులు తెరవడం, చనిపోయిన వారిని బ్రతికించడం నేర్చుకున్నాడు అని మీరు అన్నారు. యేసుక్రీస్తుకు ఈ విద్యలు నేర్పినది ఎవరు? కుడి చెంప కొడితే ఎడమ చెంప చూపండి అని గొప్ప బోధలు ఆయనకు నేర్పిన గురువు ఎవరు? ఆశ్చర్యకార్యాలు చేసిన వారు వాటిని నేర్పగలరు. ఎవరో చెప్పండి. అలాంటి వారు ఎవరూ లేరు. 25వ ప్రశ్న. మీ దేవుణ్ణి నమ్మని మీ పూర్వీకులు ఇప్పుడు ఏ లోకంలో ఉన్నారు మీ పుస్తకం ప్రకారం? జవాబు: సువార్త అందని వారి గూర్చి కూడా బైబిల్లో రాయబడింది. ఇది మనుషుల కల్పిత పుస్తకం కాదు. కాబట్టి మనుషులకి వచ్చే ప్రతి సందేహానికి సమాధానం చెప్తుంది. ఎవరైతే యేసును గూర్చి తెలియకుండా మరణించారో వారి మనస్సాక్షి ఇచ్చే సాక్ష్యం ఆధారంగా వారు తీర్పు తీర్చబడతారు. ప్రతి మనిషికి దేవుడొక మనస్సాక్షిని ఇచ్చాడు. ఏది తప్పో ఏది ఒప్పో చాలా విషయాల్లో దానికి తెలుసు. అందుకే దొంగిలకూడదు, చంపకూడదు, అబద్ధమాడకూడదు, హాని చేయకూడదు అనే విషయాలు మనకి సహజ సిద్ధంగానే తెలుసు. ఎవరైతే మనస్సాక్షిని అతిక్రమించి తప్పులు చేస్తారో అలాంటి వారు శిక్షించబడతారు. ఎవరైతే ఊహ తెలిసినప్పటి నుండి ఏ పొరపాటు చేయకుండా జీవిస్తారో వారికి నిత్య జీవం లభిస్తుంది. ఒకవేళ అలాంటి వారు ఉంటే మనస్సాక్షిని ఎదిరించి ఏ పొరపాటు చేసినా యేసు రక్తం తప్ప మరి ఏది వాళ్ళను రక్షించలేదు. 26వ ప్రశ్న. ఏనాడు హిందువులు మత ప్రచారానికి పూనుకోలేదు. కానీ మీ క్రైస్తవులు రోడ్లెక్కి ప్రలోభపెట్టి ధనమిచ్చి మత ప్రచారం చేస్తున్నారు ఎందుకని? జవాబు: క్రీస్తును ప్రకటించడం అనేది మత ప్రచారం కాదు. క్రీస్తును ప్రకటించడం అంటే మంచిని, సత్యాన్ని ప్రకటించుట. ఒక బోధని అన్ని దేశాల్లోకి, అన్ని జాతుల ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలంటే అది ఎన్నో ప్రశ్నలకి సరైన సమాధానం చెప్పగలిగే సత్యం ఆ బోధలో ఉండాలి. లేకుంటే అది నిలవదు, వ్యాపించదు. దేవుని గురించి ప్రకటించాలంటే ఆ దేవునిలో శక్తి ఉండాలి. ఆ శక్తి ఇతరులలో పనిచేయాలి. లేకుంటే ఎవరూ తాము తరతరాల నుండి నమ్మే మతాన్ని వదులుకోరు. ఒక నిజ క్రైస్తవుడికి నెలకి 1,00,000 రూపాయలు ఇస్తాను, హిందూ మతంలో కలుస్తారా అని అడిగితే తాను రాను అంటాడు. ఒక పూజారికి నెలకి 1,00,000 రూపాయలు ఇస్తాను, క్రైస్తవ్యంలోనికి వస్తారా అని అడగండి, రాను అంటాడు.
డబ్బు ఒకరిని మతమార్పు చేయలేదు. సత్యమే మార్చగలదు. ఏసే సత్యం. 27వ ప్రశ్న. 3 మేకులు పీక్కోలేని వాడు మిమ్మల్ని ఏం కాపాడతాడు అంటారు. జవాబు: ఆయన 3 మేకులు పీక్కోలేక కాదు, ఏ అవతార పురుషుడు, ఏ మహానుభావుడు చేయలేని పని చేయడానికి పీక్కోలేదు. నువ్వు నేను చేసిన పాపాలకు ఆయన శిక్ష అనుభవించాడు. మన కోసమే ఆ మేకులు పీక్కోలేదు. ఆయన శిలువపై మేకులతో కొట్టబడి చనిపోయాడు అని చెప్పిన బైబిలే మరణాన్ని జయించి తిరిగి లేచాడని కూడా చెప్తుంది. దానికోసం ఎందుకు మాట్లాడటం లేదు? యేసుక్రీస్తు ఒక్కడే మరణాన్ని జయించినవాడు. 28వ ప్రశ్న. యేసుక్రీస్తు వంశావళి మత్తయిలో ఒకలాగా, లూకాలో ఒకలాగా ఎందుకుంది? మత్తయి జవాబు: మత్తయి యోసేపు వంశావళి రాశాడు. ఇతను సొలొమోను సంతానం. లూకా మరియ వంశావళి రాశాడు. ఈమె నాతాను సంతానం. యూదుల చావనిస్టిక్ లా ప్రకారం స్త్రీ పేరు రాయకుండా ఆమె భర్త పేరు రాస్తారు. మనం భార్య పేరు పక్కన భర్త పేరు కలిపి రాసినట్లుగా. అందుకే రెండు సువార్తల్లో తరాలు కూడా వేరుగా ఉంటాయి. ఇందులో డౌట్ ఏముంది? హల్లెలూయా. ఎన్నో విషయాలు మీరు తెలుసుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.